Audio Jungle.
మీరు కాదా? లేదా ఆనంద గజపతిరాజు గారు అంటారు, మన అశోక్ గజపతిరాజు గారు pawan kalyan ఎవరు అని తెలియదు అంటాడు. మరి మీరు ఎలక్షన్స్ అప్పుడు pawan kalyan ఎందుకు గుర్తొచ్చాడు మీకు? సరే, మీరు మహారాజులు, మేము సామాన్యులు పడతాం, ఏం చేస్తాం? రాచరికపు వ్యవస్థ, మేము బానిసలం, పడదాం. కానీ బానిసలు కూడా తిరుగుబాటు చేస్తారే, బానిస విప్లవం ఒకటి వస్తుంది, అది మర్చిపోకూడదు. నేను పెద్దలకి చాలా గౌరవం ఇస్తాను, వారి స్థాయికి చాలా గౌరవం ఇస్తాను. నా గౌరవాన్ని మీరు చేతగానితనం అనుకోకండి, నా గౌరవాన్ని మీరు అర్థం చేసుకోకండి. మీరు కానీ, నేను సామాన్యుణ్ణే, మేము సామాన్యులమే, మీరు మహారాజుల బిడ్డలు, నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకునే కావచ్చు కాక, కానీ నాకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది, జాగ్రత్త. నా ఆత్మగౌరవం దెబ్బతిన్న రోజున నేను కూడా ఎలా తిరగబడాలో చాలా బలంగా తిరగబడతాను, అది మర్చిపోకండి. అది దయచేసి ఎవరు పెద్దలందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక మాట మాట్లాడబోయే ముందు 100 సార్లు ఆలోచించుకోండి. తిరిగి నా నుంచి స్పందన వచ్చినప్పుడు కూడా చాలా బలంగా ఉంటుంది. ఎంత మర్యాద ఇస్తానో, ఎంత వినమ్రతతో ఉంటానో, ఎంత తగ్గి ఉంటానో, అంత ఉప్పెనలా కూడా ఎగిరి పడతాను, జాగ్రత్త, మర్చిపోకండి. ఇది జనసేనదో pawan kalyan ఒక్కడిదే కాదు, మా జన సైనికులందరిది, గుర్తుపెట్టుకోండి. pawan kalyan అనేవాడు జనసేనాని కాదు, జన సైనికుడు, మొదటి సైనికుడు అంతే, వాడు మొదటి సైనికుడు. నేను రిస్క్ చేయిందే విజిల్ కొట్టుకో, సినిమా హాల్ ఇది కాదు కదా. అలాగే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఇది ఉద్దానంకి చేసాం మేము, ఆస్ట్రేలియా ఇన్స్టిట్యూట్కి ఇచ్చేసామన్నారు. అదేంటి ఇది మన పేరు ఏంటది, ఏ ఇన్స్టిట్యూట్ అది? George Institute of Global Health అంట. ఆస్ట్రేలియా ఎక్కడుంది తెలుసా? ముఖ్యమంత్రి గారు చెప్పే ఇన్స్టిట్యూట్ ఆస్ట్రేలియాలో అంటే కాదు, అది హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్. నాకు అర్థం కాల. మళ్ళీ కొంచెం వెళ్తే అది ఢిల్లీ కూడా వెళ్తాను, ఢిల్లీలో కూడా ఉందంట. మళ్ళీ దాని తర్వాత ఇంకొక 2 బ్రాంచ్లు ఉన్నాయని వింటున్నాను. మనకి తెలియకుండానే, శ్రీకాకుళం జిల్లా ప్రజలకు తెలియకుండానే 1.5 లక్షల మందికి వాళ్ళు రీసెర్చ్ చేశారంట, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారంట, డేటా అంతా రిలీజ్ చేశారు. ఎప్పుడు వచ్చారు మన ఇంతమందికి మీడియా ఉన్నారు, ఇంతమంది ప్రజలు ఉన్నారు, ఎప్పుడు తెలియకుండా ఇంత రాత్రులు రాత్రులు దొంగచాటుగా ఎప్పుడు ఇంత నమూనాలు సేకరించారు నాకైతే అర్థం కావట్లా. బా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.